కొంట పోతారా చెత్త?
కొంటపోతలేరు, కొంటపోతలేరు.
ఏ చెత్త కొంట పోతారా?
ఇక చెత్త అంటే కామన్ అని కంటి పెట్టుకుంటాం.
గట్లా.
చెత్త ఇడిసబెట్టు, మోర్ల ప్రాబ్లం, రోళ్ళ ప్రాబ్లం,
మీరు అంటు పెట్టుకుంటారు. అంతేనా?
ఏ చెత్త వస్తాను అవదనే ఇక అన్ని చెప్తే కూడా మంచిగా.
ఊడ్సుడు లేదు, సాపు చేసుడు లేదు, క్లీన్ చేసుడు లేదు, ఎవడు పట్టించుకోడు.
వస్తున్నారు.
ఇంత పిజ్జింగ్ పౌడర్ వేయరు, ఆ మోరులు తీయరు, ఆ జాడు కొట్టరు.
దోమల మంది ఇట్లా ఏం కొట్టరా దోమలు?
దోమలు వస్తే నా బిడ్డకు 1,00,000 రూపాయలు అయినాయి, రిపోర్ట్లు కూడా ఉన్నాయి, చూయిస్తా మా చిన్న బిడ్డకు. తెలియక అక్కడ కూర్చుంటే దోమ కుడితే నేను 1,00,000 రూపాయలు రిచ్లు వేసుకొని ఉన్నా. మరి ఎవరు పట్టించుకోరు. ఇది ఇండ్లు అంటారా, అడిమంటారా, ఊరంటారా, గల్లి అంటారా, బాయ్ అంటారా, బంధం అంటారా, ఆలోచించుకోరు.
అంతేనా? ఏదో పల్లెటూరు నయం ఉన్నాయి కదమ్మా.
పల్లెటూరు మాది ముట్రేసి పిల్లకాడ ఎంత బాగుందో చూయిస్తప్ప. నీట్గా చేస్తారు, రోజు రోజు మాపు కొడతారు, ఊడతారు, తుడతారు, అన్ని తీసేస్తారు, అన్ని క్లీన్ చేస్తారు. ఇంత చెత్త బుట్టనే తీసుకుపోతారు.
ఓ సంవత్సరం అయినా మా గల్లీ తీయ
సంవత్సరం 2 ఏళ్ళు అవుతుంది అది.
అంతేనా?
మా బిడ్డ పెళ్లి పెట్టుకుంటా ఇంట్లో పోతా అంటే ఎవరు
ఏడవరునే
మేమే తీసుకుంటాం.
పట్టించుకోలే. అంత బాధ్యత లేకపోవడం ఉండు ఏముందన్న.
ఓలని తీసుకుంటాం.
కిరాయి ఇంట్లో అయినా గాడికి వస్తున్నాయి, సొంత ఇంట్లో అయినా గాడికి వస్తున్నాయి. మరి మా బిడ్డ బాగాలేకపోతే సచ్చు బతుకు 1,00,000 రూపాయలు అంటే ఎవరు పెట్టుకుంటారు? నా బిడ్డ పానం పోతే తెచ్చిస్తారా? తెలియక కూర్చుంది ఆ పిల్ల. మరి అదే.